ఫార్మా, కెమికల్ యూనిట్లు పెద్ద ఎత్తున కాలుష్యాన్ని వెదజల్లుతున్నాయని World Health Organization air quality technology company ద్వారా ఓ నివేదికను విడుదల చేసింది. కెమికల్, ఫార్మా పరిశ్రమల నుంచి వస్తున్న కాలుష్యం ఎంత డేంజరో తెలిపింది. గతంతో పోలిస్తే ఇప్పుడు ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్న వారి సంఖ్య పెరుగుతుందని డాక్టర్స్ అంటున్నారు.
దేశంలోని ప్రధాన నగరాల్లో రోజురోజుకు వాయు కాలుష్యం పెరుగుతోంది. ముఖ్యంగా మెట్రోపాలిటన్ సిటీల్లో ఈ పరిస్థితి తీవ్రంగా ఉన్నట్లు World Health Organization రిపోర్టులో తేలింది. ఇక రాష్ట్రంలో పరిశ్రమలు అధికంగా ఉన్న జీహెచ్ఎంసీతో పాటు సంగారెడ్డి, నల్గొండ జిల్లాల్లో ఎయిర్ పొల్యూషన్ ఎక్కువగా ఉన్నట్లు తెలిపింది. నల్గొండ జిల్లాలో 2019-2020లో 67%గా ఉన్న వాయు కాలుష్యం ప్రస్తుతం 68%కి పెరిగింది. సంగారెడ్డి జిల్లాలో 2019-20లో 45% ఉండగా ఇప్పుడు 50కి చేరుకున్నట్లు WHO తేల్చింది. గ్రీన్ బెల్ట్ ను పెంచడం ద్వారానే ఎయిర్ పొల్యూషన్ ను తగ్గించవచ్చని తెలిపింది.
తెలంగాణలో పారిశ్రామిక కాలుష్యం చాలా ఎక్కువగా ఉన్నది. అందులో గాలి కాలుష్యము, తర్వాత నీటి కాలుష్యము స్పష్టంగా ఒక 20 ఏళ్ల నుంచి అనేక గ్రామాల ప్రజలు అనేక సార్లు కాలుష్య నియంత్రణ మండలి దృష్టికి తీసుకొచ్చారు. చాలామంది రోగగ్రస్తులైనారు, అనారోగ్యంతో చనిపోయినారు ఈ కాలుష్యం వలన. అయితే నీటి కాలుష్యం మీద ఉన్నంత దృష్టి కూడా వాయు కాలుష్యం మీద లేదు. ఫార్మా పరిశ్రమ ఎక్కడుందో అక్కడ వాయు కాలుష్యం చాలా ఎక్కువగా ఉంది. మన తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి వాళ్ళు అసలు వాయు కాలుష్యము నమోదు కూడా చేయరు. అందుకనే చాలా గ్రామాల్లో మనం చౌటుప్పల్ కానీ, ఇటు పటాన్చెరు కానీ, అటు పోలేపల్లి కానీ దాదాపు 50 నుంచి 60 గ్రామాలు ఈ వాయు కాలుష్యం బారిన పడ్డాయి. ఇంకా హైదరాబాద్ దగ్గర అయితే మన బాచుపల్లి, తర్వాత బొల్లారం ప్రాంతంలో అక్కడ ఇప్పుడు నివసిస్తున్న ప్రజలు అనేక సార్లు కాలుష్య నియంత్రణ మండలికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఎట్లాంటి చర్యలు తీసుకోరు. ఆ ఫార్మా పరిశ్రమల నుంచి మనకు ఏమొస్తుందంటే సాల్వెంట్స్ వస్తాయి. సాల్వెంట్స్లో దాదాపు ఒక 15-20 సాల్వెంట్స్ ఉన్నాయి. ఈ సాల్వెంట్స్లో కనీసం 10 క్యాన్సర్ కారక సాల్వెంట్స్. ఇవి గాలిలో కలిసి ఆ గాలిని పీల్చిన ప్రజలు ఖచ్చితంగా క్యాన్సర్ బాధితులు అవుతారు.
రాష్ట్రంలో 651 కెమికల్ ఫార్మా పరిశ్రమలుండగా మెజారిటీ యూనిట్లు జీహెచ్ఎంసీతో పాటు నగర శివారు ప్రాంతాలైన మెదక్, సంగారెడ్డి, యాదాద్రి భువనగిరి జిల్లా పరిసరాల్లోనే ఉన్నాయి. ఫార్మా, కెమికల్ యూనిట్ల నుంచి సుమారు 3 లక్షల టన్నుల ప్రమాదకర వ్యర్థాలు వెలువడుతున్నాయంటున్నారు పర్యావరణవేత్తలు.
ప్రతి పరిశ్రమ దగ్గర వాయు కాలుష్యం పరికరాలు నమోదు చేసే పరికరాలు పెట్టి దాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షించి వాళ్ళు ఆ తీవ్రత లేదు అని నిర్ధారించినప్పుడే ఆ పరిశ్రమ నడవనీయాలి. ఇది కాలుష్య నియంత్రణ మండలి అధికారుల మీద బాధ్యత, వాళ్ళ బాధ్యత నిర్వర్తించడం లేదు. అది ఏంటంటే కాలుష్యం ఇక్కడి నుంచి ఇంకెక్కడికో ట్రాన్స్ఫర్ చేయడం తప్పితే ఇది ఆ కాలుష్య నివారణ, కాలుష్యానికి పరిష్కారం కాదు. పరిశ్రమలను తరలించడం అనేది నివారణ కాదు. ఏ పరిశ్రమ ఎక్కడ పెట్టినా, అది ఇండ్ల మధ్య పెట్టినా, నగరం లోపట పెట్టినా, నగరం వెలుపల పెట్టినా కూడా వాళ్ళకి కాలుష్యం చేసే అధికారం లేదు. కాలుష్యాన్ని నివారించడము, కాలుష్యాన్ని నియంత్రించడము కాలుష్య నియంత్రణ మండలి యొక్క బాధ్యత.
సిటీ పరిసర ప్రాంతాల్లోని పరిశ్రమలు విడుదల చేస్తున్న కాలుష్యంతో గతంలో జనం శ్వాసకోశ సమస్యలతో బాధపడేవారంటున్నారు డాక్టర్లు. కానీ ప్రస్తుతం దీర్ఘకాలిక రోగాలైన హార్ట్ డిసీజ్, ఊపిరితిత్తుల క్యాన్సర్, న్యూమోనియా వంటివి వస్తున్నాయని చెబుతున్నారు. ఎయిర్ పొల్యూషన్ తీవ్రత పెరగడంతోనే ఈ పరిస్థితులు వచ్చాయంటున్నారు.
ఒక పొల్యూషన్ నుంచి జనాలకి ప్రాబ్లం వస్తుంది, ఒక స్ట్రెస్ అని ఉంది, ఒక రెండు దాని నుంచి బాగా దెబ్బతింటున్నాం మనము. పొల్యూషన్ 3 టైప్స్ ఉన్నాయండి: air pollution, water pollution and food pollution. ఇప్పుడు మనం గాలి కూడా బయట నుంచి వస్తుంది కదా మనకి, దానిలో PM 2.5, PM 10 అని ఉంటుంది, PM 1. కూడా ఉంది, దాని నుంచి మనకి లోపల వెళ్తున్నాయి. పొల్యూషన్ వల్ల మేము ఏమనుకున్నాము, ఇప్పుడు క్యాన్సరు, హార్ట్ డిజీజు, తర్వాత మీ అన్ని రోగాలు, ఇది బేసికలీ ఆర్థరైటిస్ అన్నీ, దీనికి ప్రముఖ కారణం pollution. I have clear cut thinking. ఒక చిన్న వేపరైజర్ పెట్టుకో, ఇంటికి స్టార్ట్ చేసిన తర్వాత కొద్దిగా గాలి ఆవిరి తీసుకోవాలి.
ఫార్మా కంపెనీలతో పాటు పెయింట్స్ తయారీ పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థాలు కూడా గాలిని పొల్యూట్ చేస్తున్నాయంటున్నారు పర్యావరణవేత్తలు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పొల్యూషన్ కంట్రోల్ పై దృష్టి సారించాలని కోరుతున్నారు.